రాజీ పడాల్సిన అవసరం లేదు. పర్మనెంట్ వర్క్స్ కానీ ఏ వర్క్స్ అయినా మీకు తెలుసు, జాతర అంటే కొంత తాత్కాలికమైనటువంటి ఏర్పాట్ల కోసం కూడా ఖర్చు అవుతుంది. ఇప్పుడు పోలీస్ శాఖ మీద పెడతాం ఓ పది కోట్లు ఎనిమిది కోట్లు, అది వాళ్ళ మెయింటెనెన్స్ కోసం. అదేవిధంగా ఆ ఇసుక ఆనకట్టలు ఒకటి, అది రొటీన్ అయిపోయింది వాస్తవం. గతంలో చెక్ డ్యాములు కట్టిస్తే పనికి రాకుండా పోతే మళ్ళీ కూలగొట్టాల్సినటువంటి పరిస్థితి. తర్వాత మరి వాటర్ కాడ ఏదైతే స్నానఘట్టాల కాడ ట్యాప్స్ కానీ, తర్వాత బావుల పూడికలు కానీ, ఇవన్నీ కూడా అప్పటికప్పుడు ఇప్పుడు జాతర నిర్వహణ కోసం కొంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి మేము ఎక్కడ కూడా ఏ విషయంలో రాజీ పడం, పడలేము. మాకు ఇష్టమైన దైవము తల్లులు, మేమిద్దరం కూడా ఆడకూతుళ్ళము. ఆ తల్లుల యొక్క జాతర నిర్వహించడం మాకు ఒక గొప్ప అవకాశంగా మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి అధికారులు కూడా అదే రకంగా పనిచేయాలి. కాజ్వేకి సంబంధించి ఊరట ఉంది. లాస్ట్ టైం కొట్టిన మట్టి పోసిర్రు, కానీ ఈసారి పైపులేసి దాని మీద సీసీ పోస్తున్నాం. ఎక్కడ ఏ చిన్న అవకాశం దొరికినా కూడా లాస్ట్ టైం కొన్ని మట్టి పోసినా కూడా అట్లాంటి దొరుకుతూ పర్మనెంట్ స్ట్రక్చర్ కావాలని మేము చేస్తా ఉన్నాం. అదేవిధంగా మీడియా పాయింట్ కోసం కూడా ఇంకొక సపరేట్ మీడియా పాయింట్ కూడా ఈసారి ఏర్పాటు చేస్తా ఉన్నాం. బెల్లానికి సంబంధించి కూడా బెల్లం ఎత్తి వేయడము ఇబ్బంది పడుతున్నారు, తలలు పలుగుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో ఒక కొత్త విధానం వారు వేసినటువంటి మరి కట్న కానుకలు బెల్లం కూడా బంగారాన్ని గద్దెల మీదకి పోయే విధంగా కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పులు జరిగితే మా దృష్టికి తీసుకురండి, ఎవరిని క్షమించేది లేదు. అధికారులు కూడా పై స్థాయి అధికారులు కూడా దయచేసి రాజీ పడొద్దు. ఖచ్చితంగా దేవునికి చేసే పని కాబట్టి నిబద్ధతతో నిజాయితీతో చేస్తామని తెలియజేస్తూ ఈ మహాజాతరకు ప్రతి ఒక్కరు కూడా సహకరించండి. రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వారిని కూడా మేము ఆహ్వానిస్తున్నాం. మన ప్రాంతం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తా ఉన్నాం.